ఓం నమో భగవతే వాసుదేవాయ. భక్తులారా, ఇవాళ మనం తెలుసుకోబోయేది ఒక అత్యంత పవిత్రమైన దినం, ధన్వంతరి జయంతి. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక వేడుక మాత్రమే కాదు, ఇది ఆరోగ్యానికి, ఆయుర్వేద జ్ఞానానికి, మానవ సేవకు ప్రతీక. ధన్వంతరి జయంతి పరిచయం. ధన్వంతరి జయంతి అనేది శ్రీమహావిష్ణువు యొక్క అవతారమైన ధన్వంతరి దేవుని జన్మదినం. ఆయనను దేవవైద్యుడు, ఆయుర్వేద పితామహుడు, ఆరోగ్య దేవుడు అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం దీపావళికి ముందు వచ్చే అశ్వయుజ మాస బహుళ త్రయోదశి తిథిలో ఈ పవిత్రమైన ధన్వంతరి జయంతి జరుపుకుంటారు. ఉత్తర భారతంలో దీన్ని ధన్తేరస్, Dhantrehas అని కూడా పిలుస్తారు. క్షీరసాగ మథనంలో అవతారం. పురాణాల ప్రకారం దేవతలు మరియు అసురులు క్షీరసాగరాన్ని మథనం చేశారు. అమృతకలశం కోసం వారు కలసి సముద్రాన్ని ఆవేశంగా మథించగా సముద్రం నుంచి అనేక రత్నాలు, రత్నాకరాలు, అద్భుత సంపదలు బయటపడ్డాయి. అక్కడి నుండే ఒక దివ్యమైన రూపం వెలిసింది, చేతిలో అమృతకలశంతో, తేజోవంతమైన కాంతితో, శాంతి, సౌమ్యతతో వెలుగులు విరజిమ్ముతూ. అతడే ధన్వంతరి దేవుడు. ఆయన చేతుల్లో అమృతపాత్ర, శంఖం, చక్రం, జలకలశం ఉన్నాయి. వైభవం, వైద్య జ్ఞానం, ఆరోగ్య రక్షణ ఇవన్నీ ఆయన రూపంలో సమకూరాయి. ఆయుర్వేద పితామహుడు. భాగవత పురాణం ప్రకారం ధన్వంతరి దేవుడు ఆయుర్వేద శాస్త్రానికి ఆది గురువు. ఆయన మనిషికి ఎనిమిది భాగాలుగా ఉన్న అష్టాంగ ఆయుర్వేదం ను అందించారు. ఇది మన శరీరాన్ని, మనసును, జీవనశైలిని సమతుల్యంగా ఉంచే దివ్యశాస్త్రం. ధన్వంతరి చెప్పిన మార్గం ప్రకారం జీవించేవారు రోగాలు దూరం, ఆయుష్షు ఎక్కువ, మనసు ప్రశాంతం. ఆయన సూత్రం ఒకటే, ఆరోగ్యం అనేది మనిషి యొక్క మొదటి ధనం. ధన్వంతరి జయంతి పుట్టుక మరియు సమయము. ఈ రోజు సాధారణంగా దీపావళి పండుగకు రెండు రోజుల ముందు వస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం ఇది ఆశ్వయుజ మాస బహుళ త్రయోదశి తిథి. ఈ రోజున దేవ వైద్యుడైన ధన్వంతరి అవతరించాడు. ఆరోగ్యానికి, ఆయుర్వేదానికి పునాది వేసిన ఈ రోజు మనందరికీ శరీర, మనసు పరిశుభ్రతను గుర్తు చేస్తుంది. ధన్వంతరి పూజా విధానం. ఈ రోజున ఉదయం స్నానం చేసిన తరువాత స్వచ్ఛమైన ప్రదేశంలో ధన్వంతరి దేవుని చిత్రము లేదా విగ్రహం ముందు దీపం వెలిగించాలి. తదుపరి ఆయన మంత్రాన్ని జపించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశ హస్తాయ సర్వామయ వినాశనాయ త్రైలోక్య పద్యనాథాయ శ్రీమహావిష్ణవే నమః. ఈ మంత్రాన్ని భక్తిశ్రద్ధలతో జపిస్తే శరీరంలోని వ్యాధులు, దుఃఖాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. పూజ అనంతరం పసుపు, కుంకుమ, తులసి, తేనె, పాలు వంటి పదార్థాలతో నైవేద్యం సమర్పిస్తారు.
ధన్వంతరి హోమం. అనేక ఆలయాలు, ఆధ్యాత్మిక సంస్థలు ఈ రోజున ధన్వంతరి హోమం నిర్వహిస్తాయి. ఇది ఆరోగ్య, వైద్య, శాంతి కోసం చేయబడే ప్రత్యేక యజ్ఞం. ఈ హోమం చేయడం వల్ల దీర్ఘాయుష్షు లభిస్తుంది, దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుతాయి, వైద్యులకు విజయం లభిస్తుందని విశ్వాసం ఉంది. Dhantrehas మరియు ధన్వంతరి జయంతి మధ్య సంబంధం. ఉత్తర భారతంలో ధన్వంతరి జయంతిని Dhantrehas అని పిలుస్తారు. అది దీపావళి ప్రారంభ దినం. ఈ రోజున ప్రజలు బంగారం, వెండి, కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఎందుకంటే ఇది సంపదకు, ఆరోగ్యానికి శుభప్రదమని నమ్మకం. ఇది కేవలం ధనం కోసం కాదు, ఆరోగ్యము, సంపదము రెండూ సమానంగా ఉండాలని సూచించే సాంప్రదాయం. ఆచారాలు మరియు విశేషాలు. ఈ రోజున పదమూడు దీపాలు వెలిగించాలి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచాలి. తులసి మొక్కకు దీపం పెట్టాలి. DhanvantariMantra లేదా ఆయుర్వేద సూత్రాలు జపించాలి. వృద్ధులు, వైద్యులు, రోగులకు సేవ చేయడం పుణ్యకార్యం. ఇవన్నీ శరీర, మనసు శుభ్రతకు సంకేతాలు. ధన్వంతరి దేవుని రూపం. ధన్వంతరి దేవుడు నాలుగు చేతులతో ఉంటాడు. ఒక చేతిలో అమృతకలశం, మరొక చేతిలో శంఖం, చక్రం, జలపాత్ర. వీటన్నీ జీవితం, శాంతి, సమృద్ధి, జ్ఞానానికి ప్రతీకలు. ఆయన రూపాన్ని దర్శించటం ద్వారా రోగ నివారణ, మనశ్శాంతి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఆధ్యాత్మిక సందేశం. ధన్వంతరి జయంతి మనకు చెప్పేది కేవలం పూజ కాదు, మన జీవిత శైలిని మార్చుకోవడమే అసలు పూజ. మనిషి ఆరోగ్యంగా ఉంటేనే ధనం, భోగం, విజయం సార్థకం అవుతాయి. కాబట్టి ఈ రోజున మనం మన శరీరానికి, మనసుకి కృతజ్ఞతతో ఉండాలి. ఆయన బోధన మనకు చెబుతుంది, అమృతం ఎప్పుడూ బయట కాదు, మన లోపలే ఉంది, మన ఆలోచనల్లో, మన జీవనశైలిలో. ఆయుర్వేద ప్రాముఖ్యత. ధన్వంతరి జయంతి సందర్భంగా ఆయుర్వేదానికి ప్రాధాన్యం గుర్తు చేసుకోవాలి. ఆయుర్వేదం కేవలం మందుల పద్ధతి కాదు, అది జీవన తత్వం. శరీర, మనసు, ఆత్మ ఈ మూడింటి మధ్య సమతుల్యతే అసలు ఆరోగ్యం. ధన్వంతరి చెప్పిన సూత్రాలు అదే చెబుతున్నాయి. కుటుంబం మరియు సామాజికత. ధన్వంతరి జయంతి కుటుంబం మొత్తం పాల్గొనే పండుగ. పిల్లలకు ఆరోగ్య సూత్రాలు నేర్పడం, వృద్ధుల సేవ చేయడం, ఆరోగ్యాన్ని దేవతగా భావించడం ఇవన్నీ ఈ రోజు చేసే పుణ్యకార్యాలు. ఇది కుటుంబ బంధాలను బలపరచే, సమాజానికి శుభసూచకం ఇచ్చే దినం. ధన్వంతరి జయంతి మనకు నేర్పేది ఆరోగ్యం ధనం కన్నా గొప్పది. శుభ ఆహారం, శుభ ఆలోచన, శుభ జీవనశైలి ఇవే అసలు పూజ. వైద్యానికి గౌరవం ఇవ్వాలి. రోగిని సేవించడం భగవంతుని సేవ చేయడం. సమాజంలో ఆరోగ్య అవగాహన పెంచడం భక్తి రూపం. ధన్వంతరి దేవునికి సమర్పణ మంత్రం. ఓం ధన్వంతరయ నమః, సర్వామయ నివారణాయ నమః, ఆయురారోగ్య సమృద్ధి ప్రసాదాయ నమః. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మన జీవితం ఆరోగ్యంతో, ఆనందంతో నిండిపోతుందని విశ్వాసం ఉంది.
ఆధ్యాత్మిక ముగింపు. ధన్వంతరి జయంతి అంటే ఆరోగ్యానికి ఆరాధన. మన శరీరం దేవాలయం, మన మనసు దీపం, మన ఆలోచనలు పూజ. ఆ దారిలో నడిచే మనిషి రోగాలకు, దుఃఖాలకు దూరంగా జీవిస్తాడు. ఇదే ధన్వంతరి జయంతి యొక్క అసలైన సందేశం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఓం శాంతి శాంతి శాంతి. ధన్వంతరి దేవుని ఆశీర్వాదంతో అందరికీ ఆయురారోగ్య సంపద కలగాలి. జై శ్రీ ధన్వంతరి భగవాన్.